Justice delayed is justice denied. సరైన సమయంలో న్యాయం జరగకపోవడం అనేది అన్యాయం జరగడంతో సమానం. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే వీడియో, రెండు రోజుల కింద తెలంగాణ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి రోశయ్య అనేటటువంటి ఒక వ్యక్తి, ఆయనను ఎప్పుడో వాళ్ళ వాళ్ళ అమ్మని ఎవరో హత్య చేశారని చెప్పి ఆ కేసు ఈయన మీద కింది స్థాయి కోర్టులు కింది స్థాయి కోర్టులు కింది స్థాయి న్యాయస్థానాలు ఇతనే ఆ తప్పు చేశారని సరైనటువంటి సాక్ష్యాలు లేకుండా కేవలం నోటి మాటలు, ఊహాత్మకంగా ఆలోచించి కొంతమంది చెప్పినటువంటి మాటలని ఆధారంగా చేసుకుని ఆయనను రెండు వేల పదమూడులో యావజ్జీవ శిక్ష విధించారు కింది స్థాయి న్యాయస్థానాలు. మొన్న మన తెలంగాణ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ రోశయ్య అనేటువంటి వ్యక్తి వాళ్ళ అమ్మని హత్య చేయలేదు, వేరే వాళ్ళు చేశారు, ఆయన ఒక నిర్దోషి అని చెప్పి కింది స్థాయి న్యాయస్థానాలు ఇట్లా సరైనటువంటి ఆధారాలు లేకుండా ఊహాత్మకంగా ఎట్లా ఆలోచిస్తారు, వాళ్ళని వాళ్ళని నిందించింది కింది స్థాయి న్యాయస్థానం. వాళ్ళను ఆయనను రోశయ్య అనేటువంటి వ్యక్తిని నిర్దోషిగా మొన్న మొన్న విడుదల చేసింది న్యాయస్థానం. ఇప్పుడు రెండు వేల పదమూడులో అరెస్ట్ చేస్తే, దురదృష్టం ఏంటంటే ఆయన జైలుకి వెళ్ళినటువంటి ఆరు సంవత్సరాలకే చనిపోయాడు. జైలుకి జైలుకి వెళ్ళిన ఆరు సంవత్సరాలకే చనిపోయే విషయం న్యాయ న్యాయమూర్తులకు, పోలీసులకు ఎవరికి తెలియదు. మొన్న తీర్పు వచ్చేంతవరకు కూడా తెలియదు ఆయన ఆరు సంవత్సరాలకే జైల్లో చనిపోయాడని. పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబైలో ఉగ్రవాదుల వరుస దాడుల వల్ల అక్కడ చాలామంది చనిపోయారు అనమాట. దాని అందులో తీర్పు రావడానికి ఇరవై సంవత్సరాల సమయం పట్టింది న్యాయస్థానానికి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉపహార్ అనేటటువంటి సినిమా థియేటర్లో యాభై ఏడు మందికి పైగా చనిపోయారు, వంద మందికి పైగా గాయాలు జరిగాయి. దాని తర్వాత నిర్భయ కేసు, నిర్భయ కేసు అందరికీ తెలుసు, అసలు నిందితులు తప్పు ఎవరు చేశారో తెలుసు. వాళ్ళ మీద శిక్ష పడడానికి ఏడు సంవత్సరాల సమయం సమయం పట్టింది న్యాయస్థానానికి. ఇదే కాదు, ఇంకా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగినటువంటి భోపాల్ గ్యాస్ లీకేజ్ వల్ల ఎంతోమంది చనిపోయారు. ఆ కేసు ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది, దాదాపు ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతున్నా ఆ కేసు ఇంకా న్యాయస్థానంలో ఉంది. దాని మీద ఎట్లాంటి తీర్పు రాలేదు భోపాల్ గ్యాస్ దుర్ఘటన వల్ల. అందులో చనిపోయిన వాళ్ళకి ఎట్లాంటి నష్టపరిహారం, అసలు ఆ కేసు ఏమైందో కూడా ఇప్పటికి తెలియదు. రెండు నెలల క్రింద సాయిబాబా, డాక్టర్ సాయిబాబా అని ఢిల్లీ ప్రొఫెసర్ గారు, ఆయనకు మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని చెప్పి శిక్ష విధించారు. పది సంవత్సరాలు పది సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు ఆయన. పది సంవత్సరాల తర్వాత అసలు ఆయనకు ఆయనకు వాళ్ళకి ఎట్లాంటి సంబంధం లేదని ఆయన ఒక నిర్దోషిగా న్యాయస్థానం విడుదల చేసింది పది సంవత్సరాల తర్వాత.
ఈయనను కానీ ఈ రోశయ్యను కానీ వీళ్ళందరూ ఏ తప్పు చేయాల. ఒక రిపోర్టు ప్రకారం జైళ్ళల్లో శిక్ష అనుభవిస్తున్న వంద మందిలో డెబ్బై మంది అసలు వాళ్ళు శిక్ష వాళ్ళు తప్పు చేశారా చేయలేదా తెలియకుండానే బయట విచారణ జరుగుతున్న విచారణ జరుగుతుంది.
శిక్ష అనుభవిస్తున్నారు.
అంటే ఇన్ని సంవత్సరాలు వాళ్ళు జైల్లో మగ్గుతున్నారు కదా, పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వాళ్ళు ఏ తప్పు చేయలేదు కదా. మరి ఇన్ని సంవత్సరాలు వాళ్ళ అన్యాయానికి న్యాయం ఎలా జరుగుతుంది? అసలు న్యాయస్థానంలో ఎందుకు అనవసరంగా ఈ డెబ్బై శాతం మంది తప్పు చేశారా చేయలేదా తెలియకుండా జైళ్ళలో ఉంటున్నారు కదా. అసలు న్యాయస్థానానికి ఇంత సమయం ఎందుకు పడుతుంది తీర్పు రావడానికి? ఇంకోటి, న్యాయస్థానాలలో ఎక్కువ కేసులు పెండింగ్లలో ఉన్నాయి. భారతదేశంలో ఉన్న పెండింగ్లో ఎక్కువ కేసులు పెండింగ్లలో ఉన్నాయి. మన భారతదేశంలో మొత్తం న్యాయ వ్యవస్థలో నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి మొత్తం భారతదేశంలో. అందులో డిస్టిక్ కోర్టు, సెషన్స్ కోర్టు ఉంటాయి కదా, అందులోనేమో నాలుగు కోట్ల పదకొండు లక్షల కేసులు అందులో అందులో ఉంటే యాభై మూడు లక్షల కేసులు హైకోర్టులలో, సుప్రీంకోర్టులోనే డెబ్బై మూడు వేల కేసులు. మొత్తం భారతదేశంలో పెండింగ్లో ఇప్పటికీ పెండింగ్లో ఉన్నటువంటి కేసులు కేసులు నాలుగు లక్ష నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసులన్నీ ఒక రిపోర్ట్ ప్రకారం వరల్డ్ బ్యాంక్ వరల్డ్ బ్యాంక్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం ఇప్పుడు ఉన్నటువంటి ఈ పెండింగ్లో ఉన్నటువంటి కేసులన్నీ సాల్వ్ చేయడానికి ఇప్పుడున్నటువంటి న్యాయమూర్తులు ఉన్నారు కదా, వీళ్ళందరికీ వీళ్ళందరూ తిండి తిప్పలు మాని గంటకు ఒక వంద కేసులు సాల్వ్ చేసినా కూడా ఈ కేసులన్నీ సాల్వ్ చేయడానికి ముప్పై ఐదు సంవత్సరాల సమయం పడుతుంది. అసలు ఎందుకు ఇన్ని కేసులు ఎందుకు పెండింగ్లో ఉన్నాయి? ఈ పెండింగ్లో ఉండడం వల్ల నేరస్తులు సాక్ష్యాలు కూడా మార్చేసే అవకాశం ఉంది కదా. ఎందుకు ఇన్ని కేసులు ఎందుకు పెండింగ్లో ఉన్నాయి? తీర్పు రావడానికి ఎన్ని ఎందుకు ఇన్ని సంవత్సరాల సమయం పడుతుంది? ఎందుకు ఇంత లేట్ అవుతుంది తీర్పు రావడానికి ఈ న్యాయస్థానాలకు? అంటే నా నా ఉద్దేశం ప్రకారం తీర్పు రావడానికి ఒక ఐదారు కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది, అంటే ఇంత లేటుగా తీర్పు రావడానికి ఐదారు కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది, సరైనటువంటి న్యాయమూర్తులు లేరు. మన భారతదేశంలో అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఉన్నటువంటి న్యాయమూర్తులు జనాభాకు తగ్గట్టు చాలా ఎక్కువ మంది ఉంటారు న్యాయమూర్తులు. కానీ మన భారతదేశంలో ఎక్కువ న్యాయమూర్తులు లేరు. ఇంకోటి, న్యాయ విద్య కూడా అందుబాటులో లేదు. డిగ్రీ స్థాయిలో న్యాయ విద్య ఉన్నప్పటికీ అది కొన్ని ప్రైవేట్ కాలేజీలలో, ఉన్నత న్యాయ విశ్వవిద్యాలయాల్లో తప్ప అందుబాటులోకి రాలే న్యాయ విద్య. ఇంకా సరైనటువంటి న్యాయమూర్తులు అందులో లేరు. న్యాయమూర్తులు తక్కువ ఉండడం వల్ల వాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. ప్రెషర్ పడితే ఎలా చేస్తారు వాళ్ళు? తక్కువ మంది ఉన్నారు కదా. ఇంకోటి, హాలిడేస్.
మన న్యాయమూర్తులకు హాలిడేస్ ఎక్కువ ఉన్నాయి. మీకు తెలుసో తెలీదో, ఏ సమ్మర్ హాలిడేస్ వాళ్ళకు నెలలే ఉంటాయి. సమ్మర్ హాలిడేస్, సెకండ్ శనివారాలు, ఆదివారాలు, వీకెండ్స్ అవి ఇవన్నీ వేరే దేశాలలో సెలవులు ఇంతగానో ఉండవు. న్యాయమూర్తులకు ఇస్తారు కానీ చాలా తక్కువ ఇస్తారు. మన దేశంలో ఉన్నంత ఇయ్యరు అనమాట. ఒక రిపోర్ట్ ప్రకారం నెదర్లాండ్స్లో ఒక ఒక కోర్టులో ఒక కేసు నమోదైతే ఎనభై ఏడు రోజులలో తీర్పు వస్తుంది. కానీ మన దేశంలో నాలుగు వందల నలభై రోజులు సమయం పడుతుంది తీర్పు రావడానికి. ఇప్పుడు మనం ఈ సమస్యలు చూస్తాం చూసాం కదా. ఒకటి ఫస్ట్ది సరే న్యాయమూర్తుల కొరత, రెండవది హాలిడేస్ ఎక్కువ ఉన్నాయి, తర్వాత వాయిదాలు. మన న్యాయస్థానంలో వాయిదాలు ఎక్కువ వేస్తాయి. ఈ వాయిదాల వల్ల కోర్టు చుట్టూ తిరిగి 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 సామాన్యులు ఇంకా తప్పు ఒప్పేసుకుంటారు కొంతమంది. ఇట్లా తిరగడం వల్ల తప్పు ఒప్పేసుకుంటారు కొంతమంది తిరగలేక. ఇంకోటి సిల్లీ కేసెస్. మన న్యాయస్థానంలో నూటికి యాభై అరవై శాతం సిల్లీ కేసెస్ వేస్తుంటారు. అసలు ఆ కేసులు దేనికి పనికిరావు. ఒక హోటల్లో చార్జెస్ ఎంత పడ్డాయి, ఒక రూపాయి ఎక్కువ పడ్డది తక్కువ పడ్డది, ఇది చాలా చిల్లి సిల్లీ సిల్లీ కేసెస్ వేస్తుంటారు. ఈ సిల్లీ కేసెస్ వల్ల ఏమవుతుందంటే మం నిజంగా తీర్పు అన్యాయం జరిగిన కేసులు, పెద్ద పెద్ద కేసులు ఉంటాయి కదా, దానికి సమయం సరిపోదు అనమాట ఇట్లాంటి కేసులు ఎక్కువ ఉండడం వల్ల. అట్లా కూడా కేసులు పెండింగ్ పెండింగ్లో ఉన్నాయి. ఇంకో కారణం సరై వసతుల వసతులు సరిగ్గా ఉండవు. మన ప్రతి సంవత్సరం మన బడ్జెట్ నుంచి ఈ న్యాయస్థానాలకు, జ్యుడిషియరీ వ్యవస్థకు సరైనటువంటి డబ్బులు స్పెండ్ చేయరు. చాలా తక్కువ జ్యుడిషియరీ వ్యవస్థకు, న్యాయస్థానానికి ఈ బడ్జెట్ బాగా ఇస్తారన్నమాట. అందువల్ల కూడా సౌకర్యాలు సరిగ్గా ఉండవు కదా, సౌకర్యాలు సరిగ్గా. ఈ విధంగా ఈ నా నా ఉద్దేశం ప్రకారం ఈ సరైనటువంటి న్యాయమూర్తుల కొరత, హాలిడేస్ ఎక్కువ ఉండడం, హాలిడేస్ ఉండాలి కానీ మన దేశంలో ఎక్కువ ఉన్నాయి న్యాయమూర్తులు హాలిడేస్ ఉండడం, తర్వాత సిల్లీ కేసెస్ ఎక్కువ వేస్తుంటారు, తర్వాత వాయిదాలు ఎక్కువ వేస్తుంటారు, తర్వాత వాయిదాలు ఎక్కువ ఉంటుంటాయి, సిల్లీ కేసెస్ ఎక్కువ ఉంటుంటాయి, తర్వాత సరైనటువంటి కొరత, సౌకర్యాలు సరిగ్గా లేకపోవడం, ఈ న్యాయ విద్య ఇంకా సరిగ్గా అందుబాటులోకి రాకపోవడం, అంటే ఇవన్నీ కా కారణాల వల్ల కేసులు పెండింగ్గా ఉండడానికి కారణం అవుతుంది అనమాట. ఇట్లా ఈ న్యాయ వ్యవస్థలో ఏవైతే ఈ లోపాలు ఉన్నాయో వీటన్నిటిని మరి సాల్వ్ చేసేది ఎవరు? సాల్వ్ చేసేది ఎవరు? ఈ సమస్యలన్నిటిని సాల్వ్ చేసేది ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారో, ఈ రాజకీయ నాయకులు, ఈ జ్యుడిషియరీ వ్యవస్థలో ఉన్నటువంటి పెద్దలు, వీళ్ళందరూ ఇందులో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలి. ఏంటి సమస్యలు, ఎందుకు ఇన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి, సరైన కేసులు తీర్పు రావడానికి ఎందుకు ఇంత సమయం పడుతుంది, అన్యాయంగా అసలు తప్పు చేయని వాళ్ళు కూడా జైల్లో ఉన్నారు కదా ఇందువల్ల అని అసలు ఏంటి అని సమస్యలు పరిగణలోకి తీసుకొని వాటి సాల్వ్ చేసే పరిస్థితి చేయాలి. అప్పుడే ఇన్ని కేసులు పెండింగ్లలో ఉండవు. నమస్కారం.